నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ ఓడలు బళ్ళు. రచించిన వారు కోనె నాగ వెంకట ఆంజనేయులు గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మండు వేసవి సూర్యాస్తమయ వేళ ఉదయం నుండి నిప్పులు కురిపించిన భాస్కరుడు పడమర దిక్కున భాస్వరంలా ఇంకా మండిపడుతూనే నదీ గర్భంలోకి జారిపోతున్నాడు. కొత్తగా తయారై రంగులతో సింగారించుకున్న ఓడలు బళ్ల మీద నదీ తీరానికి చేరుకుంటున్నాయి. ప్రథమ ప్రయాణానికి సిద్ధమై పక్షులన్నీ గూళ్లకు చేరుకుంటున్నాయి. అప్పుడే ఆఫీసు నుండి అలసిపోయి ఇంటికి చేరిన జనార్దనం సోఫాలో రిలాక్స్ అవుతున్నాడు. అలవాటు ప్రకారం భార్య తీసుకురాబోయే కాఫీ కోసం రోజులాగే ఎదురు చూడసాగాడు. కళ్ళు మూసుకొని సోఫాలో వెనక్కి వాలిపోయి భార్య అడుగుల సవ్వడికి కళ్ళు తెరిచాడు. మీ నాన్నగారి దగ్గర నుండి ఉత్తరం అంటూ ఓ పోస్ట్ కార్డు అందించింది అతని భార్య నీరజ, కాఫీ కప్పు కంటే ముందుగానే. ఆ అందించడంలోని విసురు జనార్దనానికి ఉత్తరంలోని సారాంశాన్ని చదవకుండానే గ్రహించగలిగేలా చేసింది. సారాంశం అతను ఊహించిందే. బాబూ, ఈ పల్లెటూరులో ఒంటరిగా బిక్కుబిక్కుమంటూ ఉండలేకపోతున్నాంరా. నీకింతకు ముందు చెప్పినట్టుగానే సామాన్లన్నీ అమ్మేసి 14వ తారీఖున నేను, అమ్మ మీతో శాశ్వతంగా ఉండిపోవడానికి వస్తున్నాము. ఎప్పుడో ఒకప్పుడు ఈ పరిస్థితి వస్తుందన్న విషయం జనార్దనం ఊహించిందే. ఈ వయసులో అమ్మ ఏ పని చేసుకోలేకపోతుందిరా అబ్బాయి. ఇద్దరం నీ దగ్గరకొచ్చేసి విశ్రాంతిగా కాలం గడపాలనుందిరా అంటుండేవాడు జనార్దనం తండ్రి. అతను ఎప్పుడు తల్లిదండ్రుల్ని చూడ్డానికి పల్లెకు వెళ్ళినా. ఇప్పుడు ఈ ఉత్తరం చదవగానే అతని గుండె జారిపోయింది. ఇక ముందు తన ఇంటి పరిస్థితి ఎలా ఉండబోయేది అతనికి సూచనప్రాయంగా తెలిసిపోతూనే ఉంది. ఇంకా ఇంట్లో రోజూ తను చూసేది నరకమేనన్న ఊహ అతన్ని వణికింపజేస్తోంది. తాగుతున్న కాఫీ చేదుగా మారిపోయి గొంతు దిగనంటోంది. తమ పెళ్ళైన ఈ రెండేళ్లలోనే భార్య సంగతి పూర్తిగా అర్థమైపోయింది అతనికి. తమ ఇంట్లో తను, తన భర్త తప్ప భర్త తరపు మరో మనిషి ఉనికి సహించలేని స్వార్థపరురాలామె. అయినా స్వార్థానికి కూడా హద్దుండాలి కదా. తల్లిదండ్రులకు జనార్దనం ఒక్కడే సంతానం. ఏ 3-4 నెలలకో ఒకసారి కొడుకింటికి వెళ్ళి హాయిగా 10-15 రోజులు విశ్రాంతిగా గడపాలని అందరు తల్లిదండ్రుల్లాగానే వారు కోరుకుంటారు.
ఆ ఉన్న కాసిన్ని రోజులు భార్య వాళ్లను సంతోషంగా ఉండేలా చూసుకుంటే ఏం తరిగిపోతుందని బాధపడుతుంటాడు జనార్దనం. కానీ అది చెప్పుకున్నంత తేలికైన విషయం కాదని అనుభవం మీద గ్రహించలేకపోయాడు జనార్దనం. 15-20 రోజులు కొడుకు ఇంట్లో గడిపిన తర్వాత మళ్ళీ పల్లెకు తిరిగి ప్రయాణమైపోతుండేవారు ఆ ముసలి తల్లిదండ్రులు. కోడలి మనస్తత్వం తెలిసిన జనార్దనం తల్లిదండ్రులు కొడుకు ఇంటికి వచ్చిన ప్రతిసారి కోడలికి అణిగి మణిగి ఎంతో అణుకువగా ఉంటుంటారు. కోడలు ఎప్పుడు పెడితే అప్పుడు అన్నం తినడం, ఏం చెబితే అది చేయడం, ఎలా ఉండమంటే అలా ఉండడం వాళ్ళకు అలవాటైపోయింది రెండేళ్లలోనే. తల్లిదండ్రులు తన దగ్గరకు వచ్చి ఉన్న ఆ కొద్ది రోజులు భార్య నోటి దురుస్తనం కారణంగా ఇంట్లో నరకం అనుభవించడం జనార్దనానికి కొత్తేమీ కాదు. ఇప్పుడు తల్లిదండ్రులు శాశ్వతంగా పల్లెను వదిలి వచ్చి తమతోనే శాశ్వతంగా ఉండబోతున్నారంటే ఇకపై ఇంటి పరిస్థితులు ఇంకెంత దారుణంగా ఉండబోతున్నాయో ఊహించుకుంటుంటే అతని వెన్నుముకలో వణుకొచ్చి ముచ్చెమటలు పోస్తున్నాయి. ఏ పిల్లి మీదో ఎలుక మీదో వంకపెట్టి అత్తమామలు తేరగా తినిపోవడానికి వచ్చారన్నట్టు నేర్పుగా మాట్లాడడం నీరజకు వెన్నతో పెట్టిన విద్య. జనార్దనం నోరు మెదపలేదు. మెదిపితే ఏం జరుగుతుందో అతనికి అనుభవమే. పెళ్ళైన కొత్తల్లో ఓసారి ఇంటికి వచ్చిన తల్లిని పుల్లవిరుపు మాటలంటుంటే సహించలేక జనార్దనం మధ్యలో కలగజేసుకుని నీరజను కోప్పడ్డాడు. అంతే, అతనిపై ఇంతెత్తున లేచింది నీరజ. అమ్మే కావాలంటే పెళ్ళెందుకు చేసుకున్నావంటూ వారం రోజులు రగడ చేసి ఇంట్లో నరకం సృష్టించింది. అంతే, ఆ రోజు నుండి నీరజ సూటిపోటి మాటలతో తల్లిదండ్రుల్ని ఎంత హింసిస్తున్నా జనార్దనం ఎందుకలా అంటున్నావని భార్యని అడిగిన పాపాన పోలేదు. చాలా కొద్ది రోజుల్లోనే భార్య మనస్తత్వం ఏమిటో అతను సంపూర్ణంగా ఆకళింపు చేసుకున్నాడు. అత్తామామల పొడ అస్సలు గిట్టదామెకు. ఆ ఉత్తరం వచ్చిన రోజు నుండే భార్యాభర్తల మధ్య మాటల్లేవు. ఏం మాట్లాడితే ఏం పడర్థం తీస్తుందోనన్న భయంతో జనార్దనం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. అత్తామామలు తన సుఖశాంతుల్ని దోచుకోవడానికి వస్తున్నట్టుగా భావిస్తూ నీరజ ముభావంగా ఉండిపోయింది. మనకిష్టం లేదని కాలం ఎవ్వరి కోసమూ ఆగిపోదు కదా. ఎవ్వరూ ఎదురు చూడని ఆ రోజు రానే వచ్చింది. వస్తూనే ముసలివాళ్ళిద్దరినీ వెంటబెట్టుకొచ్చింది. భార్య నోటికి భయపడిన జనార్దనం తల్లిదండ్రుల్ని తీసుకురావడానికి రైల్వే స్టేషన్కి కూడా వెళ్ళలేదు. తెల్లవారక ముందే పెట్టా బేడాతో పాలవాడి కంటే ముందుగానే దిగబడిపోయిన అత్తామామల్ని నిద్రమత్తులోనే చిరునవ్వుతో సాదరంగా ఆహ్వానించింది నీరజ.
భార్య ముఖంలో కనిపిస్తున్న చిరునవ్వులోని కృత్రిమత్వం జనార్దనానికి తెలియంది కాదు. స్టేషన్లో నీకోసం చాలాసేపు ఎదురు చూశాను నాన్న అంది జనార్దనం తల్లి కొడుకు వైపు ఆపేక్షగా చూస్తూ. మెలకువ రాలేదమ్మా అన్నాడు జనార్దనం. అబద్ధం అమ్మ గ్రహిస్తుందని తెలిసినా నిజానికి రాత్రంతా అతనికి నిద్రే లేదు. భవిష్యత్తు కళ్ల ముందు కరాళ నృత్యం చేస్తుండటంతో. దేవుడి గది పక్కనున్న చిన్న గది ఖాళీ చేసి ఉంచాడు జనార్దనం అప్పటికే. అందులో దిగారు వృద్ధ దంపతులు. ఆ గదిలో ఉన్న చిన్న అల్మారాలో తమ సామాన్లు బట్టలు సర్దుకున్నారు. గది సౌకర్యంగా ఉందిరా అబ్బాయ్ అన్నాడు అతని తండ్రి. నాన్న, నీకు వచ్చా అబద్ధాలు ఆడ్డం? అవునులే, నువ్వు నా బాబువు కదా అనుకుంటూ చిన్నగా నవ్వుకున్నాడు జనార్దనం. పెచ్చులూడిపోయిన గోడలతో ఎలుకల బొరియలతో నిండిన ఆ గదిని మరోసారి కలియజూస్తూ. వచ్చిన వారం రోజుల వరకు వేళకు సరైన తిండి అందించింది జనార్దనం తల్లిదండ్రులకు నీరజ. రోజూ మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురావడం, అవసరమైనప్పుడు ఇంట్లోకి కావలసిన పప్పులు ఉప్పులు ఖరీదు చేసి తీసుకురావడం జనార్దనం తండ్రి డ్యూటీ అయిపోయింది. తండ్రి పడుతున్న శ్రమ చూడలేక జనార్దనం చాటుగా బాధపడుతుంటే, మన ఇంట్లో పని మనం చేసుకోవడం శ్రమ ఎలా అవుతుందిరా అబ్బాయి అనేవాడు తండ్రి. ఖర్చు పెట్టిన ప్రతి పైసాకు లెక్క చెప్పి మిగిలిన చిల్లర అర్ధ పావలాతో సహా కోడలికి తిరిగి అప్పచెప్పే తండ్రిని చూస్తే జనార్దనానికి ఎంతో జాలి కలిగేది. డబ్బును ఏమాత్రం లెక్క చేయకుండా అవసరాలకు ఎంత డబ్బు కావాలంటే అంత బీరువాలోంచి తీసి ఇచ్చే తన చిన్నప్పటి తండ్రి జ్ఞాపకం వచ్చేవాడు అతనికి. ఎంత డబ్బు ఖర్చయినా ఏం చేశావని గాని లెక్క చెప్పమని గాని అడిగేవాడు కాదు భార్యని. జనార్దనం తల్లి కూడా వృధా ఖర్చులేమీ చెయ్యకుండా ఆ డబ్బు అవసరాలకు మాత్రమే ఖర్చు చేసేది. కాలం కలిసిరాక వ్యాపారంలో నష్టపోవటంతో ఆస్తులన్నీ పోయి సొంత ఇల్లు కూడా అమ్మేయవలసి వచ్చింది వాళ్లకు. జనార్దనం 9వ తరగతిలో ఉన్నప్పుడే ఆర్థికంగా చితికిపోవటంతో ఉన్న ఒక్కగానొక్క కొడుకుని పెద్ద చదువులు చదివించలేకపోయానని బాధపడుతూ ఉంటాడు అతని తండ్రి ఎప్పుడు. కష్టపడి డిగ్రీ పూర్తి చేసిన జనార్దనం అంత కష్టమూ పడి ఓ చిన్న ఉద్యోగం సంపాదించుకొని కాలం గడుపుతున్నాడు పట్నంలో. ఉద్యోగం రాగానే ఎవరో తీసుకొచ్చిన సంబంధం నచ్చటంతో నీరజను పెళ్లి చేసుకున్నాడు జనార్దనం తల్లిదండ్రుల ఆశీర్వాదాలతో. తిష్టవేసి 2 నెలలు గడిచిపోవటంతో అత్తమామలపై నీరజ చిర్రుబుర్రులు అధికమయ్యాయి. తినగా తినగా తీయదనమే వెగటు కలిగిస్తే ఇక చేదు గురించి చెప్పేదేముంది? అత్తమామలు తన భర్త మీద పడి అతను సంపాదిస్తున్నదంతా మెక్కేస్తున్నారన్నట్టుగా మాట్లాడడం మొదలుపెట్టింది నీరజ.
తన భర్త కాకముందే అతను వాళ్ల కొడుకు అన్న విషయానికి ఎప్పుడో తిలోదకాలిచ్చేసిందామె. ఆ అద్దె ఇల్లు ముసలివాళ్ళిద్దరి రాకతో ఇరుకైపోయిందని, రేపు పిల్లా పాప పుడితే ఎలా సర్దుకోవడం అంటూ జనార్దనం దగ్గర సనగడం మొదలుపెట్టింది. అది అత్తామామలకి వినబడేలా పండక్కో పబ్బానికో ఏ స్వీటో చేసినా తనకు భర్తకు తప్ప ఆశగా ఎదురుచూసే ముసలివాళ్ళిద్దరికీ ఇంత ముక్కైనా విదిల్చేది కాదు. తెగించి బజార్ నుండి ఏ స్వీట్ ప్యాకెట్టో తీసుకొచ్చి తల్లికి ఇద్దామన్నా అదొక ప్రహాసనము, పెద్ద తప్పు అయి కూర్చుంటుందని తెలిసి జనార్దనం ఆ ప్రయత్నం చేసేవాడు కాదు. ఏ సాయంత్రం పూటో బజారు వైపు వెళ్ళినప్పుడు జనార్దనం తండ్రి ఓ 3 రూపాయలు పెట్టి ఏ కాజానో మైసూరుపాకు ముక్కో తీసుకొచ్చి చాటుగా తల్లికిస్తుండటం చూసిన జనార్దనం మనసు చివుక్కుమనేది. కళ్ళు తడిబారేవి. తన చిన్నతనంలో తనకిష్టమని తల్లి రోజంతా కష్టపడి రకరకాల స్వీట్లు, అరిసెలు, బొబ్బట్లు, మైసూరుపాకులు ఇలాంటివి చేసి డబ్బాలకెత్తే సంఘటనలు జ్ఞాపకం వచ్చేవి అతనికి. ఇంటి చుట్టుపక్కల వాళ్లకు కూడా పిన్నిగారు రుచి చూడండనో, వదినా అన్నయ్య గారికి పెట్టండి అనో గిన్నెలకు గిన్నెలు స్వీట్లు పంపించే అమ్మకు పట్టిన గతి చూసి అతని ప్రాణం గిలగిల్లాడేది. తను ఆ ఇంటి యజమానురాలిగా, అత్తమామలు తన ఇంటి పనివాళ్లుగా భావించేది నీరజ. యజమానురాలికి పనివాళ్లు ఎప్పుడూ లోకువే కదా. వాళ్ల పట్ల గౌరవ మర్యాదలు చూపాల్సిన అవసరం ఏముంది? ఏదో ఒక విధంగా ఏదో గొడవ పెట్టుకుని వాళ్ళని ఇంట్లో నుంచి పంపించేయాలన్నదే ఆమె ఉద్దేశం అన్న విషయం గ్రహించలేనంత పిచ్చివాడు కాదు జనార్దనం. ఆమె ప్రయత్నాలు ఫలించి, ఆమె పథకాలు పారి, ఆమె తపస్సు ఫలించిన రోజు రానే వచ్చింది. ముసలి వాళ్ళిద్దరూ తమంతట తామే ఇంట్లోంచి వెళ్ళిపోదామనే నిర్ణయం తీసుకునేలా పరిస్థితుల్ని కల్పించింది ఆమె. సంవత్సరం గడిచేసరికి ముసలాళ్ళిద్దరికీ ఇంకా ఆ ఇంట్లో ఉండడం నరకప్రాయంలా తోచసాగింది. మళ్ళీ పల్లెకు వెళ్ళిపోయి ఎవరితోనూ ఎలాంటి మాటలు పడకుండా స్వతంత్రంగా అక్కడే బతికినంతకాలం గడిపేయాలనే నిర్ణయానికి వచ్చారు. అన్నీ ఆలోచించుకొని ఒకరోజు, బాబు, మేం మన ఊరికే మళ్ళీ వెళ్ళిపోతాం. అక్కడి మనుషులు, ఆ అనుబంధాలు అన్నీ జ్ఞాపకం వస్తున్నాయిరా. మమ్మల్ని అక్కడికే పంపించెయ్యి. శేష జీవితం కృష్ణ రామ అనుకుంటూ పుట్టి పెరిగిన ఆ ఊళ్ళోనే గడిపేస్తాం అని ప్రార్థిస్తున్న తండ్రి మాటలు జనార్దనం గుండెలను కలచివేశాయి. తన ఇంట్లోంచి తిరిగి పల్లెకు వెళ్ళిపోవాలన్న నిర్ణయం తండ్రి ఎందుకు తీసుకున్నాడో ఊహించలేనంత వెర్రివాడు కాదు జనార్దనం.
చేతులు జోడించి నన్నీ నరకం నుండి బయటపడే తండ్రి అంటున్నట్టు కన్నీళ్లు పెట్టుకుంటున్న తల్లి ముఖం చూడలేక తలదించుకున్నాడు జనార్దనం. ఇంత అశక్తుణ్ణి ఎందుకు కన్నావమ్మా అని మనసులోనే కుమిలి కుమిలి రోదించాడు. వాళ్ళు తిరిగి పల్లెకు వెళ్ళిపోవడంలోనే అందరికీ సుఖం ఉందని గ్రహించిన జనార్దనం తల్లిని తండ్రిని తమ పల్లెటూరు తీసుకుపోయి అయిన వాళ్ల మధ్యలో ఉండేలా ఓ అద్దె ఇంట్లో దింపి కావలసిన వస్తువులు, పప్పులు, ఉప్పులు కొనిచ్చి అప్పుడప్పుడు వచ్చి చూస్తుంటానని మాటిచ్చి కొంత డబ్బు తల్లి చేతిలో ఉంచి తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించి వెళ్ళిపోయాడు. తిరిగి తన ఇంటికి వచ్చేసిన జనార్దనానికి తన ఇల్లు బోసిపోయినట్టు అనిపించింది. సంవత్సరం పాటు కష్టమో నష్టమో భరించి తల్లి తండ్రి తిరిగిన ప్రదేశాలు చూస్తూ ఉంటే అతని మనస్సును దిగులు ఆవరించింది. నిశ్శబ్దంగా మనస్సులోనే దుఃఖాన్ని దిగమింగుకున్నాడు. కాలం కరుగుతూ అన్ని దిగుళ్లను మరిపింపజేస్తుందన్న దశలో ఓ శుభవార్త జనార్దనం చెవిలో వేసింది నీరజ. త్వరలో జనార్దనం తండ్రి కాబోతున్నాడన్నదే ఆ శుభవార్త. తనను తండ్రిని చేయబోతున్న భార్య మీద అకస్మాత్తుగా ప్రేమ పొంగి పొర్లింది జనార్దనం మనసులో. కారణం, గర్భవతి అయిన ఆమె ఆలనా పాలనా చూసుకోవడానికి ఆమెకు తల్లిదండ్రులు గాని తోడబుట్టిన వారు గాని ఎవ్వరూ లేకపోవడమే. తల్లిదండ్రులకు ఈ వార్త తెలియజేసి మురిసిపోయాడు జనార్దనం. వాళ్ళు అక్కడి నుండే తమ ఆనందాన్ని ప్రకటించారు. నెలలు నిండుతున్న కొద్దీ ఆమెను కంటికి రెప్పలా చూసుకోసాగాడు జనార్దనం. భర్త ప్రేమలో తల మునకలుగా మునిగిపోసాగింది నీరజ. ఆమె కోరికలన్నీ ఎంత కష్టమైనా తీర్చడం భర్తగా తన బాధ్యతగా భావించసాగాడు జనార్దనం. ఆమె తినాలనుకున్నవన్నీ ఎంత ఖరీదైనా క్షణాల్లో కొని తీసుకొచ్చి ప్రేమగా భార్యకు కొసరి కొసరి తినిపించేవాడు. ఆమె ఆనందంగా ఉండడానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేశాడు. అప్పుడే విధి తన కరుకు కూరలు విప్పింది. జీవితాన్ని చిన్నాభిన్నం చేయడంలో తన వంతు పాత్ర నిర్వహించింది. సజావుగా సాగిపోతున్న వారి జీవితాల్లో అపశృతి తొంగి చూసింది. గర్భవతిగా ఉన్న భార్యను డాక్టర్ దగ్గర పరీక్ష చేయించి ఇంటికి తిరిగి తీసుకొస్తూ ఉండగా వాళ్ళు ప్రయాణిస్తున్న ఆటో ఎదురుగా వస్తున్న లారీని ఢీకొనడంతో ఆటో డ్రైవర్తో పాటు జనార్దనం కూడా అక్కడికక్కడే ఆ క్షణంలోనే దుర్మరణం పాలయ్యాడు. గర్భవతి నీరజ చిన్న చిన్న గాయాలతో ప్రమాదం నుండి తప్పించుకోగలగడం భగవంతుని లీలగానే భావించాలి. ఉన్న ఒక్క ఆధారమైన భర్త హఠాత్మరణంతో తెగిన గాలిపటమే అయ్యింది నీరజ జీవితం. దిక్కుతోచని నీరజను ఆదుకుని అక్కున చేర్చుకున్నది వృద్ధులైన ఆమె అత్తామామలే. జరిగిన ఘోరం తెలిసిన జనార్దనం తల్లిదండ్రులు పరుగు పరుగున నీరజను చేరుకున్నారు. కొడుక్కి జరపవలసిన ఉత్తర క్రియలన్నీ జరిపించి పట్నంలోని ఆ ఇంటిని ఖాళీ చేయించి సామాన్లతో పాటు కోడల్ని పల్లెలోని తమ అద్దె ఇంటికి తీసుకొచ్చుకున్నారు.
పుత్రశోకాన్ని దిగమింగుకొని జనార్దనం తల్లిదండ్రులు. ఇటు నీరజ పశ్చాత్తాపంతో కుమిలిపోతుంది. అత్తమామల పట్ల తను ప్రవర్తించిన తీరు జ్ఞాపకం చేసుకుని సిగ్గుతో చితికిపోసాగిందామె. ఎవరి దగ్గరైతే తను యజమానురాలిగా ప్రవర్తించిందో వాళ్ళ ఇంట్లోనే తనిప్పుడు పని మనిషిగా ఉండవలసిన పరిస్థితి వస్తుందేమోనని భయపడసాగిందామె. అదే సమయంలో అందుకు సిద్ధపడింది కూడా. కానీ ఆమె భయపడినట్లేమీ జరగలేదు. మానవత్వం కలువై ఉన్న చోట ప్రతీకారం తీర్చుకోవడం అన్న ప్రశ్న ఉదయించదు కదా. ఆమె అత్తామామలు నీరజను తమ కోడలిగా కాక తమ యజమానురాలుగానే భావించి ఆమెకు సేవలు చేశారు. ఆమెను గాజు బొమ్మ కంటే అపురూపంగా చూసుకుంటూ ఆమెకు సుఖప్రసవం అయ్యేలా చూశారు. అత్తామామల అంతులేని ప్రేమానురాగాలలో ఉక్కిరి బిక్కిరవుతూ నెలలు నిండగానే పండంటి తనయుడికి జన్మనిచ్చింది నీరజ. నీరజను తమ కూతురుగా చూసుకుంటూ నీరజ కొడుకులో మరణించిన తమ కొడుకు జనార్దనాన్ని చూసుకుంటూ మురిసిపోసాగారు ఆ వృద్ధ దంపతులు. కోడల్ని మనవణ్ణి అల్లారు ముద్దుగా చూసుకోవాలనే తలంపుతో తిరిగి కష్టించి శ్రమించడానికి నడుం బిగించారు ఆ వృద్ధులు. తూర్పున అరుణోదయమైంది. బళ్ల మీద నదీ తీరానికి చేరుకున్న ఓడలు ఆ బళ్లనే అవతలి తీరానికి చేరుస్తున్న దృశ్యం మనోహరంగా ఉంది. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు.